Hi friends, welcome to our channel. Today మన టాపిక్ తెలుగు సందులు. అందులో అత్వసంధి గురించి తెలుసుకుందాం. వితౌట్ సూత్రం అంటే సూత్రం లేకుండా అత్వసంధి గురించి తెలుసుకోవడం. క్రింది వానిలో అత్వసంధి పదం కానిది: నాయనమ్మ, సెకండ్ చింతాకు, థర్డ్ లేనిదంటూ, ఫోర్త్ చేసినంత. సూత్రమే లేకుండా దీనికి ఆన్సర్ ఎలా చేయాలో ఇప్పుడు చూస్తాం ఫ్రెండ్స్. ఒక్కొక్క వర్డ్ని విడదీస్తే మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఇలాగే ఏ సంధికైనా కూడా మనం చేసుకోవచ్చు. ఫస్ట్ చూసుకుంటే నాయనమ్మ, దాన్ని విడదీస్తే నాయన ప్లస్ అమ్మ. నెక్స్ట్ చింతాకు, చింత ప్లస్ ఆకు, దీన్ని కలిపితే చింతాకు అవుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ లేనిదంటూ, దీన్ని ఎలా విడదీస్తాము? లేనిది ప్లస్ అంటూ, లేనిది ప్లస్ అంటూ, దీన్ని విడదీస్తాము. ఫోర్త్ వన్ లాస్ట్ది చేసినంత, చేసిన ప్లస్ అంత, అలా విడదీస్తాం ఫ్రెండ్స్. దీన్ని బాగా గమనించినట్లయితే మీరు చూడండి, అత్వసంధి పదం కానిది అని అడిగారు. అత్వసంధి పదం కానిది, దాన్ని మనం గుర్తించాలి. ఇప్పుడు అన్నిట్లో డిఫరెంట్గా ఉండేది ఏదో చూడండి. నాయన ప్లస్ అమ్మ, ఆ ప్లస్ ఆ, చింత ప్లస్ ఆకు, ఆ ప్లస్ ఆ వస్తుంది. చేసిన ప్లస్ అంత, అన్నిట్లో ఆ ప్లస్ ఆ వస్తుంది. థర్డ్ వన్లో మాత్రం లేనిది ప్లస్ అంటూ, లేనిది ఈ ప్లస్ ఆ వస్తుంది. అంటే మూడిట్లోనూ డిఫరెంట్గా ఉంది అది. సో అత్వసంధి కానిది అడిగారు కాబట్టి మన ఆన్సర్ లేనిదంటూ. Thank you.